మీరు ఇచ్చిన హామీ మద్యం షాపులు మీ వాళ్ళకే ఇచ్చారండి,
మా వాళ్ళకి ఇవ్వాల, వాళ్ళని సిండికేటే చేసుకోమన్నా, నేను పార్ట్నర్ని కాదు.
అంటే మీ పార్టీ నాయకులు సిండికేటే చేసుకోమన్నారు. పర్మిట్లు కూడా, పర్మిట్ రూములు కూడా సిండికేటే చేసుకోమన్నారా మీరు?
పర్మిట్ రూమ్లు ఉన్నాయా?
ప్రతి షాప్కి పర్మిట్ రూమ్ ఉందంట కదా.
అన్ని చోట్ల ఎట్లా ఉన్నాయో నాకు తెలియదు, కానీ అన్ని చోట్ల తెలియదండి నాకు నిజంగా.
అన్ని చోట్ల కూడా కొన్ని చోట్ల ఉన్నాయా? ఎమ్మెల్యేగా ఇంత చూస్తున్నారు తెలియదు అంటారా?
అన్నీ మన నోటీసులో పెడతారు, దొంగతనంగా చేసే పనులు మనకి చెప్పి చేస్తారు ఎవరన్నా.
సరే, టీడీపీ కార్యకర్తలే మద్యం షాపులు పెట్టుకుంటున్నారు.
టీడీపీ కార్యకర్తలు కాదండి, మీకు టీడీపీ కానేళ్ళు కూడా బయట వాళ్ళు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరు ఏదో స్పిరిట్స్, నా పేరు గుర్తులేవు, వాళ్ళు వచ్చేసుకుని నున్నలు అక్కడ పెట్టారు.
సరే, ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా సరే సిండికేట్ కాబట్టి చేసుకోమన్నారు.
వాళ్ళెవరి దగ్గరికి ఏనండి ఏనండి వాళ్ళెవరి దగ్గరికి మా మనుషులు కానీ మేము కానీ వెళ్ళి మా కమిషన్లు కావాలి మేము అడగలేదు. మీరు వెళ్ళి ఆ వేరే షాప్లో అందరిని అడగండి.
సరే, సిండికేట్ కావడం అనేది చట్ట ప్రకారం కరెక్ట్ అంటారా?
సారా సిండికేట్ అనేది ఎప్పటి నుంచో ఉందని చెప్తున్నారు, నాకు కొత్త.
సరే, అది చట్ట ప్రకారం ఉండే ఇదా, చట్ట ప్రకారం నడుస్తుంది సిండికేట్ అనేది. ఒక సిండికేట్ ఏర్పడి ఇష్టానుసారం ధరలు పెట్టి అమ్మడము, ప్రభుత్వం నిర్ణయించిన ధరలు కాకుండా అమ్మడం అనేది కరెక్ట్ మరి చలసాల ఆంజనేయులు గారి పరిస్థితి ఏంటి?
అలా అమ్ముతున్నారని నేను అనుకున్నాను, అలా అమ్మితే పట్టుకుంటారు
ఆయన మొన్న ఎన్నికల్లో వల్లభనేని వంశీ గారు ఎంత టీడీపీ హార్డ్ కోర్ ఇదైనా కూడా మొన్న ఎన్నికల్లో వల్లభనేని వంశీ గారికి ఆయన పని చేశారు అనేది అందరికీ తెలిసిన సత్యము.
అతనిది.
ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేశారని ఈరోజు అలా చేశారు కాబట్టి ఆయనపై కక్ష కట్టారు ఎమ్మెల్యే గారు. విజయ డైరీ చైర్మన్గా ఉన్నారు ఆయన, ఆయన నా కుర్చీ నుంచి దింపేయాలని పట్టుబట్టుకొని కూర్చున్నారు అనేది మీరు మీరే వేరే వాళ్ళు కాదు, మీరే ఎమ్మెల్యే అనేది ఆడ జరుగుతున్న ప్రచారం నేను అడుగుతున్నా.
నేను Okay, I will tell you. ఇప్పుడు ఇక్కడ టూ థింగ్స్ అండి.
ఓకే ఓకే
రాజకీయాల్లో నారా రామ్మూర్తి నాయుడు గారు చనిపోయి ఆయన శరమణి రోజున వనభోజనాలు పెట్టారు. ఆ వనభోజనాలకు వెళ్ళి అటెండ్ అయ్యారు. చలసాని ఆంజనేయులు అనే పేరు మీరు చెప్పారు కాబట్టి నేను మాట్లాడాల్సిన అవసరం మీ లేకపోతే మీరు దాటేశారని అంటారు కాబట్టి అతను మీరే వల్లభనేని వంశీకి పనిచేశారని మీరే చెప్తున్నారు.
చెప్పండి.
అసలు అది ఎన్ని పక్కన పెడితే తెలుగుదేశం పార్టీకి ఓటేయమని నాతో కలిసి ఏ వేదిక మీద అతను పాల్గొనలేదనేది చారిత్రాత్మక నిజం.
ఓకే.
కార్యకర్తల ఘోష కూడా అదే. కార్యకర్తలందరూ ఐదు సంవత్సరాలు పార్టీ పదవిస్తే, మే ఇరవై రెండవ తారీఖు విజయ డైరీ చైర్మన్గా పదవిస్తే, మే ఇరవై మూడో తారీఖుని కౌంటింగ్ అయితే ఆ ముందు రోజు రాత్రి ఎక్కిస్తే పదవిలోకి, ఆ ఒక్కరోజు తర్వాత వైసీపీ వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు. ఈ క్యాడర్ బాధ ఇదంతా నాది కాదు. నేనేం పాల బూతులు పెట్టుకునేవాడిని కాదు, నాకేం బూత్ లైసెన్స్లు అక్కర్లేదు, నేనేం విజయవాడలో విజయ డైరీ బూత్ అడిగే అడగాల్సిన అవసరం కానీ అట్లాంటి పనులు చేయాల్సిన అవసరం కానీ దేవుడు నాకు కల్పిస్తున్నా, thanks to God. So ఈ కార్యకర్తలందరూ ఏంటంటే అసలు అతని పదవి నుంచి దించరాని నా మీద ఒత్తిడి ఉంది, కానీ నేనేం పట్టించుకోలేదు. అతను అతను సాక్షి పేపర్లో నా మీద రాపిచ్చాడని నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సింది మాట్లాడాను అంతే. ఒకే ఒకసారి నేను పదే పదే మాట్లాడే రాజకీయ నాయకుని కూడా కాదు. మీడియాకు దూరంగా ఉండే మనిషిని, లో ప్రొఫైల్లో ఉందాం అనుకునే మనిషిని, చాట్లో తోడిపోసి పొద్దున్నే డిబేట్లు పెడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాదోపవాదాలు చేసే మనిషిని కాదు. నాకు ఇంకో ఈ ఈ Vijaya dairy chairman Congress party, Y S R Congress పార్టీకి పనిచేశారు, తెలుగుదేశం పార్టీకి పనిచేశారు అనేది వంద గ్రామాల్లోనూ తెలుసు. వంద గ్రామాల్లో కేడర్ ఏం మాట్లాడుకుంటుందో దీని మీద నిర్ణయం తీసుకోవాల్సింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. పార్టీ అధ్యక్షుడిగా పార్టీ పదవి ఇచ్చారు కాబట్టి అతను పాల పార్టీ మా తెలుగుదేశం పార్టీ కాదని చెప్పాడు కాబట్టి కేడర్ అంతా ఏమని భావిస్తుందంటే మనం కష్టపడ్డాం, మనం ఫైట్ చేసాం, మనం కేసులు పెట్టాం, మనం పెట్టించుకున్నాం, మనం దెబ్బలు తిన్నాం, మనం రాజమండ్రి జైలుకి వెళ్ళి రిమాండ్ ఉండి పదిహేను రోజులు జైల్లో బోల్డంత మంది ఉండి వచ్చాం. సందీప్ అనే కుర్రాడు కానీ, రఘు అనే కుర్రాడు కానీ, అలాగే చిన్న అనే లీడర్ కానీ, వీళ్ళందరూ మేమేమో పార్టీ కోసం ఎంత కష్టపడితే అతని పదవి నుంచి దించరేంటి అనే ఆవేదన కార్యకర్తల్లో ఉంది. అది పార్టీ అధిష్టానం నిర్ణయం. పార్టీలో మనం పార్టీ ఏం చేస్తుందో వేచి చూడాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారనేది చూడాల్సిన అంశం. అది లోకేష్ బాబుకి చెప్పారు, చంద్రబాబు గారికి చెప్పారు.
ఓకే.
విజయ డైరీలో అవినీతి జరిగిందని గగ్గోలు పెడుతున్నారు. నేను అసెంబ్లీలో కూడా అడిగాను, నా దగ్గర పెద్ద మొహటాలకి ఏం అవకాశం లేదు. అసెంబ్లీలో కూడా విజయ డైరీ మీద, విశాఖ డైరీ మీద వేసినట్టు విజయ డైరీ మీద కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పా. అది
ఆయన కుర్చీకి వచ్చిన ప్రమాదం ఏం లేదంటారా?
నాకేం సంబంధం? చంద్రబాబు గారు వద్దనుకుంటే ఆ పదవి పోతుంది.
మీ ఎమ్మెల్యేగా మీ అనుమతి లేకుండానే జరుగుతుందంటారా?
ఎమ్మెల్యేగా నా అనుమతితోనే పదవిలో ఉన్నాడా? ఎమ్మెల్యేగా నా గెలిపితే పనిచేశాడా? ఎమ్మెల్యేగా పోనీ నా దగ్గరికి వచ్చి నాకేమన్నా పాలబూతులు మన కార్యకర్తలకు ఇవ్వాలి నన్ను అడిగాడా? నేను ఏది నేను మంచి చేయాలా చెడు చేయాలా? I'm the witness.
Okay.
నేనే దాన్ని విట్నెస్ చేస్తున్నా తప్ప నేనేమి దాన్ని పూనుకోలేదు కదా. అతన్ని అతను మంత్రుల సహకారం నాకు ఉందని అతను చెప్పుకుంటున్నాడు, డబ్బులు ఇచ్చానని చెప్పుకుంటున్నాడు. ఇవన్నీ ఎవరో తెలుసు. విజయ డైరీ అనేది ఇప్పుడు కేడీసీసీ బ్యాంకు ఇట్లాంటి ఐదెవరు కళ తులసి ఆశ్వాస్ బేకరీ మహానుభావులు వాళ్ళు చిట్ ఫండ్ కంపెనీ పెట్టుకుంటే వాళ్ళ కుటుంబాలు బాగుండాయి, సర్వనాశనం అయ్యారు వాళ్ళందరూ. వాళ్ళ కుటుంబాలకు యాభై లక్షల డబ్బులు జనరల్ బాడీ మీటింగ్లో పెట్టారు. కానీ దురదృష్టం నేను దిగిపోయేలోపు వాళ్ళు ఆచూకీ దొరకలు. ఇప్పుడు దొరికింది. ఇప్పుడున్న చైర్మన్లు వైసీపీ చైర్మన్లకు అంత మనసు లేదు సార్. ఇప్పుడు నా అతను కుర్చీ ప్రమాదం నా చేతిలో ఉందని అతను భావిస్తున్నాడని మీరు చెప్తే నేను దాని మీద ఇప్పుడు నేను ఒక్కనే చేయటానికి ఏం లేదు, అతనే చెప్తున్నాడు కదా నాకు మంత్రి ప్రమేయం ఉంది. నా నియోజకవర్గంలో నా ప్రత్యర్థి మీద నేను ఫైట్ చేస్తే ఫైట్ చేసేటప్పుడు ఎవరో రాకుండా ఇవాళ నియోజకవర్గంకి వస్తాం, వైసీపీ వాళ్ళ ఇంటికి వెళ్తాం అంటే ఒప్పుకోలేనండి. ఎలా ఒప్పుకుంటాను? నేను నగుబాటు నియోజకవర్గం, కష్టపడి పనిచేసిన నియోజకవర్గం, కేసులు ఎదుర్కొన్న నియోజకవర్గం, నాలుగు వేల ఎనిమిది మంది మీద కేసులు పెట్టించుకున్న నియోజకవర్గం, గొడవలు జరిగిన నియోజకవర్గం, బాధలు పడిన నియోజకవర్గం, కార్యకర్తల అభీష్టమైన పార్టీ అభీష్టమైన పార్టీ ఎంక్వైరీ చేస్తుంది. అన్నీ చంద్రబాబు నాయుడు గారు ఐవీఆర్ఎస్ చిన్నదానికి కూడా తీసుకుంటారు. సో పార్టీకి పనిచేసిన వాళ్ళు ఎవరి మీద దాడి చేశాడు అతను? నరసయ్య ఇంటి మీద దాడి చేశాడు. బిఎండబ్ల్యూ కారులో ఆ కార్లు పగలగొట్టారు. అతను భయపడలేదు, ఎదురు పోరాడాడు అతను. వాళ్ళందరూ ఏమంటున్నారు? ఇప్పుడు పార్టీకి పనిచేసినాడికి పదవా, పని చేయనాడికి పదవా నన్ను అంటే నేనేం చేయాలి నాగరాజు గారు చెప్పండి? వాళ్ళు ముఖ్యమంత్రి గారిని రోజు కలవలేరు, నేను రోజు దొరికిపోతా వాళ్ళకి, ఈవినింగ్ కల్లా దొరికిపోతా, పొద్దున్న కాకపోతే పొద్దున కూడా సాయంత్రం కలిసిపోతారు నన్ను. నన్ను ఒకే రకమైన బాధ పెడితే నేనేం చేయాలి? మంత్రుల సహకారం ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఫైట్ చేసింది నేనైనప్పుడు మంత్రులు కూడా జోక్యం చేసుకోకూడదు కదా. గతంలో పార్టీకి చేశాడనే సేవ సరిపెట్టుకుంటుందా? మాకు బాధ అనిపిదా? తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి అక్రమ అరెస్ట్లో యాభై మూడు రోజులు జైల్లో ఉండి రాజమండ్రి నుంచి వస్తే నూట డెబ్బై కిలోమీటర్లు రాజమండ్రి నుంచి ఆయన ఇల్లుకి నూట అరవై నూట డెబ్బై కిలోమీటర్లు ఉంటే ఐదింటికి బయలుదేరిన పొద్దున్నే ఆరున్నర అయిందంటే ఏడున్నర గంటలు నా కాన్స్టిట్యున్సీలో ఉన్నాడు ఆయన. విజయవాడలో ఏడున్నర గంటలు నడిపి ఆయన కాన్ నా ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఏడున్నర గంటల పాటు ఆయన కారు నడిచింది. ఆ రోజున రాలేదే క్యాండిల్ పట్టుకుంటా కూడా ఎవరు.
ఆ రోజు పార్టీ కాదా, ఇవాళ పార్టీనా? ఇంకో సమస్య ఉంది నాగరాజు గారు, మీరు అడగకపోయినా చెప్పదలుచుకున్నాను. ఇండస్ట్రీస్టులు అనేవాళ్ళు నేను ఎక్కడ చందాలు తీసుకోవాలా, ఏ పంతొమ్మిది ఎన్నికలను తీసుకోవాలో, మొన్న తీసుకోవాలా, పంతొమ్మిది ఎన్నికలు అసలు రూపాయి బిళ్ళ తీసుకోవాలా, మొన్న మాత్రం ఐదు లక్షలు మూడు లక్షలు లాంటి దాదాపు యాభై అరవై లక్షలు వచ్చినాయి. కానీ నేను చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు బెయిల్ కోసం యాగాలు చేశా. తర్వాత ఆయన వచ్చేటప్పుడు
జగన్ గారికి బెయిల్ కోసం యాగం చేశారు, బాబు గారికి చేశారు కదా.
చేయలే. జగన్ గారు నేను అసలు ఇప్పుడు రాజకీయాల్లో లేనుగా, నేను రెండు సంవత్సరాలు నేను తెలుగుదేశం అయినా వైసీపీలోకి వెళ్ళిన మాట నిజం.
ఓకే ఓకే
నేను అసలు ఏది నేను దాచిన దా ఒప్పుకోలేని నిజాలు కదా, ఈ ఒప్పుకోవాలని తీరాల్సినవి. ఇప్పుడు సినిమా ఫీల్డ్ వాళ్ళు ఒప్పుకుంటారు ఏదైనా, నాకు దాసనారాయణరావు గారు లైఫ్ ఇచ్చాడు, నాగరాజు గారు లైఫ్ ఇచ్చాడని. పొలిటికల్లో ఒప్పుకోరు, ఎందుకంటే ఇది ఎవరో తెలియదు కదా.
దాదాపు మల్లవల్లిలో పద్నాలుగు వందల ఎకరాల వరకు
పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు ఎస్సీజెడ్ అంతే.
పద్ పది అంటే దాదాపు అంటున్నది పద్నాలుగు పదమూడు వందల తొంభై ఐదు అంటే అశోక్ లేలాండ్ అప్పట్లో గతంలో వంశీ గారి పీరియడ్లో వెళ్ళిపోయిన అశోక్ లేలాండ్ని తిరిగి తీసుకొస్తానని తీసుకొచ్చి సక్సెస్ సాధించారనమాట. ఇంకంటే మల్లవల్లిలో ఒక పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందుతోంది అంటున్నారు కదా. ఇంకా భవిష్యత్తులో ఎన్నెన్ని ఫ్యాక్టరీలు రాబోతున్నాయి, ఇంకా ఏం చేయదలుచుకున్నారు, అసలు ఇండస్ట్రియల్ వాటికి వస్తున్నారా? ఒకవేళ పెట్టుబడిదారులు వస్తే స్వేచ్ఛగా సింగిల్ విండోలోనే వాళ్ళకి అనుమతులు ఇవ్వగలరా, ఇప్పించగలరా, మీకు ఎలాంటి లాభాపేక్ష లేకుండా?
అది నా ఎన్నికల హామీలో ప్రధానమైంది.
ఓకే.
సూపర్ సిక్స్ ప్రకటించే గన్నవరానికి వాటిలో ఫస్ట్ది మల్లవల్లి ఎస్ఈజెడ్ని పారిశ్రామికంగా ఈ రాష్ట్రానికే తలమానికంగా అవబోతుంది. దానికి కారణాలు మూడు: రైల్వే స్టేషన్ దగ్గర, ఎయిర్పోర్ట్ దగ్గర, బందర్లో పోర్ట్ వస్తుంది. దీనికి మించిన ఎస్ఈజెడ్ ఉండదు, ఇది నమ్మండి. మీ పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత నేను తీసుకుంటా. సింగిల్ విండోలో మీకు పరిశ్రమలు పెట్టి ఏర్పాటు చేస్తా. నేనేం డీలర్షిప్లు అడగను, నేనేమి గతంలో పారిపోయినట్టుగా పారిపోయే పరిస్థితి తేను. ఈ నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే పరిశ్రమలు వస్తేనే సాధ్యం. కృష్ణా జిల్లా సర్వనాశనం అయిపోవటానికి కూడా తొలితరం పారిశ్రామికలు అందరూ కోయంబత్తూరు వెళ్ళిపోవటం, తర్వాత రాజధాని హైదరాబాద్ అవటం, సెకండరీ సెకండ్ జనరేషన్ ఎంటర్ప్రీనర్లు కూడా అక్కడే కంపెనీలు పెడతాం వల్ల కృష్ణా జిల్లా హైయెస్ట్ ట్యాక్స్ పేర్లుగా ఉన్న జిల్లా అట్టడుగు స్థాయికి ఆరు వందల పదమూడు ఆరు వందల పద్నాలుగు జిల్లాలు ఉన్న ఈ దేశంలో కింద స్థానానికి వెళ్ళిపోయింది. ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లా బాగుపడాలంటే ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాల్సిందే, లేకపోతే మహోన్నత చరిత్ర ఉన్న జిల్లా సర్వనాశనం అయిపోవడం దగ్గరగా ఉంది. పరిశ్రమలు వస్తే తప్ప ఈ కృష్ణా జిల్లా మనుగడ ప్రశ్నార్థకమే అభివృద్ధి విషయంలో. ఈ పదమూడు వందల తొంభై ఐదు దగ్గర నాలుగు వందల తొంభై దగ్గర కలుపుతామని చెప్పాం. అందరికీ ల్యాండ్ అలొకేట్ చేస్తాం. ఎవరి దగ్గర రూపాయి బిల్లు తీసుకోవడానికి అసలు పదహారున్నర లక్షలు ప్రభుత్వమే ఇచ్చింది, రూపాయి బిల్లు తీసుకుంటానికి ఏముంది?
ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది, చాలా బాగుంటుంది మల్లవల్లి అని మీరు అంటున్నారు కదా. ఇప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ ఉండగా దాన్ని మరింత అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. అయితే అమరావతికి ఎయిర్పోర్ట్ తెస్తాము అంటున్నారు. అమరావతి ఎయిర్పోర్ట్ వచ్చినప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ మరో బేగంపేట కాదంటారా?
అది ఫ్యూచర్ ప్రిడిక్ట్ చేసి చెప్పడం అవుతుంది, బట్ కాలం లేని నిజం అవ్వచ్చు. అది డౌన్ the Road ఫ్యూచర్లో బేగంపేట ఎయిర్పోర్ట్ లాగా ప్రైవేట్ ఎయిర్పోర్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
okay.
అంటే ప్రైవేట్ జెట్లు దిగటం అలాంటి ఆ పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం అయితే బాగానే ఉంటుంది.
మీరు అడగకపోయారా ముఖ్యమంత్రి గారిని?
బ్రిటిష్
అంటే రాజధానికి అతి కూతవేటు దూరంలోనే కదా ఉండేది, గన్నవరం ఎయిర్పోర్ట్నే మనము మరింత అభివృద్ధి చేసి మరో శంషాబాద్ గానో మరో బెంగళూరు ఎయిర్పోర్ట్ లాగానో కెంపగౌడ ఎయిర్పోర్ట్ లాగా చేస్తే బాగుంటుంది
ఏ చంద్రబాబు నాయుడు గారి విజన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పది మూడు వేల కోట్ల బడ్జెట్ ముప్పై వేల కోట్లు పెంచాడు. పది రెట్లు పెంచిన ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కానీ ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అని ఆయన అప్పుడు చెప్పిన పదిహేను వేల ఎకరాల్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ని వాళ్ళు చూస్తే అమెరికాకి తలదన్నే రీతిలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఉంటుంది. అలాగే ఎనిమిది వందల ఎకరాల్లో హైటెక్ సిటీ కట్టిన, సైబర్ టవర్ కట్టిన, ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో శంషాబాద్ ప్లాన్ చేసిన, అవుటర్ రింగ్ ప్లాన్ చేసిన, ఆయన ఆలోచనలు పెద్ద స్థాయిలో ఉంటాయి. సో అదే స్థాయిలో అమరావతి ఇప్పుడు హైదరాబాద్ జనాభా కోటి దాటిపోయినాక శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఐదు వేల వందల ఎకరాలు ఈయన ప్లాన్ చేసింది కరెక్ట్, అవసరం ఉంది. బేగంపేట ఎయిర్పోర్ట్ అవసరాలు తీర్చగలిగేది కాదు. కానీ చంద్రబాబు గారి ఆలోచన ప్రస్తుతం అమరావతిలో జనం లేరు, కానీ ఫ్యూచర్లో కోటి మంది అక్కడ చేరినప్పుడు పెట్టుబడిదారులు కానీ ఇండస్ట్రీస్లు కానీ డైరెక్ట్గా రావటానికి ఎయిర్పోర్ట్ అక్కడ అవసరం అనే భావనలో ముఖ్యమంత్రి గారు ఉన్నారని నేను భావిస్తున్నాను. అందుకని పెద్ద ఎయిర్పోర్ట్ అక్కడ కడదాం అనుకుంటున్నారు. లోపు ఇది సర్వ్ చేస్తాయి. కానీ ఇప్పుడు బాంబే ల్యాండ్ సైడ్ పదహారు వందల ఎకరాల్లోనే ఎయిర్పోర్ట్ ఉంది, పదహారు వందల తొంభై ఐదు ఎకరాల్లోనే బిజియెస్ట్ ఎయిర్పోర్ట్ ఉంది. బట్ అలానే శంషాబాద్ ఎయిర్పోర్ట్ని కూడా కాదనలేం కదా. అంటే ఆ ముఖ్యమంత్రి గారి దూరదృష్టి, ముఖ్యమంత్రి గారు పదివేల కోట్లు ఉన్నప్పుడు మూడు వేల కోట్లు ముప్పై వేల కోట్లు బడ్జెట్ ఉన్నప్పుడే ఇవన్నీ చేశాడు. హైదరాబాద్ ఏమో తొంభై కోట్లు ఈయన ముఖ్యమంత్రి అవ్వకముందు. హైదరాబాద్ ఏమో రెండు లక్షల అరవై మూడు వేల కోట్లు IT export చేస్తుందంటే హైదరాబాద్ నగరం. అది చంద్రబాబు పుణ్యమే, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు, నిస్సంకోచంగా చెప్పొచ్చు.